నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. పెరుగుట ఇరుగుట కొరకే అన్నట్టు మొన్నట్ల మొగులను దాకిన బంగారం ధరలు ఇప్పుడు మెల్లగా దిగుతున్నాయి. యుద్ధాలు బంద్ అవుడే కారణం అంటున్నారు. అక్కడ యుద్ధాలు బంద్ అయినా మన తాన బంగారం కొనుడంటే యుద్ధాలు చేసుకొని కొనుడుంటదాయే కదా. మొబైల్ కోట్లను చూస్తుర్రు, మొబైల్ ఫుడ్ కోర్ట్ల కాడికి పోయి తింటుర్రు, మొబైల్ కూరగాయల దుకాణం అని మనమున్న కాడికే బండ్లేసుకోనొచ్చి అమ్ముతుర్రు. డాక్టర్ ఆన్ వీల్స్ అని మినీ బస్సులలో పబ్లిక్ తానికే పోయి చూస్తుర్రు. బుక్స్ ఆన్ వీల్స్ అని పుస్తకాలను కూడా మినీ బస్సులలో పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నీ చూసినాం కానీ ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అన్నది ఏనన్నా చూసినామా? పోనీ ఇన్నమా? నాకు తెలిసి ఎవ్వరు ఎక్కడ చూసుండరు, ఈనుండరు. కానీ ఫస్ట్ టైం మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సార్ ఆ పని చేసిండు. మరి అది ఏం కథను అరుచుకొనద్దుమా? ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులని నియోజకవర్గానికి ఒకటి కట్టించిర్రు. అయినా కూడా పబ్లిక్ వచ్చిపోయేటందుకు తిప్పలైతుందని ఇగో కరీంనగర్ జిల్లా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చూడుర్రు ఏమి విగ్రహం చేసిండో. ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అని ఎవ్వరు ఏడ చెయ్యని తీర్ల కొత్త విగ్రహం చేసిండు. ఎమ్మెల్యే అన్న దానికి పబ్లిక్ వచ్చే అక్కెరే లేదు. అన్ననే యోగి మినీ బస్సులో కూర్చొని ఊర్ల పొంటి పోతాడట. గందుకే బస్సుల్నే బందోబస్తు సెటప్ చేయించిండు. మంచిగా టేబుల్ కూర్చునేందుకు కుర్చీ లేపించిండు. ఏ ఊరికి పోతే ఆ ఊరి ఆఫీసర్లను బస్సులు ఎక్కించుకొని ఆడికి పోతుండు. ఆళ్ల ముంగట్నే పబ్లిక్ సమస్యలకు పరిష్కారం సూయిస్తుండు. అన్న నియోజకవర్గంలో ఉన్న తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ అనే ఊరు నుంచి ఈ కార్యం మొదలుపెట్టిండు. సమస్య మీది భరోసా నాది అని చెప్పుకుంటా ఈ బండెక్కి ఊరూరికి తిరుగుతాడట. మళ్ళా ఈ బస్సులకొచ్చి ఫిర్యాదు చేసే పని కూడా లేకుండా ఇగో ఇట్లా QR code ఇచ్చి ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తుండు. ఈ యాప్ వేసుకొని ప్రాబ్లం ఏమున్నా అందులో రాసి పంపిస్తే అయిపోయినట. అట్లా కూడా నేను చూసుకుంటా అంటుండు అన్న. టెక్నాలజీ వాడకమంటే ఇట్లుండాలి అనేటట్టు లేదు. ఆంధ్రాలో వాట్సాప్ గవర్నెన్స్ లెక్క మానుకొండూరులో సత్తెన్న మొబైల్ గవర్నెన్స్ నడుస్తుందన్నట్టు. ఎమ్మెల్యేను ఎంకులాడుకుంటా జనం పోతే ఎమ్మెల్యేలే దొరకరు. అసోంటిది ఊరుకో రోజు చూసుకొని ఎమ్మెల్యేనే పనివాడ మినీ బస్ ఎక్కేస్తుందంటే సత్యనారాయణ చక్కటి మనిషే ఉన్నాడు. మరి ఇది ఒక్కరోజు బాగోతానికి మూతి మీసం కొరిగించుకున్నట్టు కాకుండా ఎల్లకాలం నడిపిస్తే మంచిగుంటది అని అంటున్నారట ఈ సంగతి ఎరికైనా మానకొండూరు పబ్లిక్.
ఒక సర్వేలా ఆడపిల్లలు గడ్డం ఉన్న అబ్బాయిలను మెచ్చుతారా, గడ్డం లేకుంటున్నోళ్ళని మెచ్చుతారా అని సర్వే చేస్తే గడ్డం లేనోళ్ళంటేనే ఇష్టపడతామని ఎక్కువ మంది చెప్పిర్రు. ఈ సంగతి తెలియక ఒక అమాయకుడు పాపం గడ్డం పెంచుకునుడే పెద్ద శాపం అయిపోయింది. ఈసోంటి కష్టమైతే పగోని కాదు కదా పాకిస్తానోనికి కూడా రావద్దు అనేంత జాలి కలిగే ముచ్చటోళ్ళ ఇది. గడ్డం పెంచుకున్న భర్త అద్దని ఆ మహాసాత్వి మరిదితోటి వెళ్ళిపోయిందంటే మనుషులు ఎట్లా మోపోయిరో చూడురి. గిదైతే ఇచ్చంత్రం అనిపించబట్టింది.
అవ్వా నీ కష్టం పగోనికి కూడా రావద్దన్న. ఇక ఈడ అమాయకత్వానికి గడ్డం టోపీ పెట్టి టీషర్ట్ వేసుకొని ఉంటే ఎట్లుంటుందో అట్లున్నాడు కదా. ఈ బ్రదర్ పేరు షకీరు. ఉత్తరప్రదేశ్ మీరట్ కాడ ఉన్న లీసాడి గేట్ అనే ఊర్లో ఉంటాడు. ఈయనకి ఇట్లా గడ్డం ఉన్నదని ఈయన భార్య అర్షి అనేట ఆమె ఇలా తమ్ముడు ఆమెకు మరిది అవుతాడు. అవి ఆయనతోటి జాడపత్త లేకుంటే ఏటో వెళ్ళిపోయింది పాపం. ఇప్పుడు చెప్తే నమ్మరు కానీ 7 నెలల కింద పెళ్లి అయినాక కార్యం అప్పుడే నీ గడ్డం నాకు నచ్చలేదని లొల్లి చేసిందట ఈయన భార్య. చల్ ఇది మన ఆచారం, దాన్ని తప్పి నీకోసం గడ్డం తీయమంటావా అనే అని ఈయన తీయనని చెప్పిండట. ఇక అప్పటి సంది నువ్వు ఇట్లా గడ్డంతో ఉంటే నాకు అసలే నచ్చలేవు, మూతంతా నున్నగుంటేనే ముతుగుంటావు, తీసుకోరాదని ఊకలు ఒలిపెట్టిందట. ఇక అప్పటి మందం ఏదో సదిరి చెప్పి ఈయన పనికి ఈయన పోయేటోడట. ఈ షకీర్ తోటే ఇంట్లో తమ్ముడు కూడా ఉంటున్నాడు. అదే మోసం అయిపోయింది. ఆ తమ్ముడేమో మంచిగా గడ్డం లేకుండా పేడుమూతితోటి ఉండేటోడట. గడ్డం లేకుంటున్న మరిది మీద మనసు వారేసుకున్నది నా భార్య. ఈ సమాజం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మంచిదే, గడ్డం లేని నువ్వే నాకు కావాలి, ఎవరు అడ్డు చెప్పినా నాకు నీ అన్నతోటి కాపురం చేసుడు ఇష్టం లేదని ఆయనతో మరిదిని పట్టుకొని జాడపత్త లేకుండా ఎటో వెళ్ళిపోయిందట మా తల్లి. ఈ సంగతి తెలివంగానే నెత్తికొట్టుకుంటా పోలీస్ స్టేషన్ కురికిండి అమాయకుడు. సార్ సార్ నా పెళ్ళం నన్ను మోసం చేసి నా తమ్మునితోటి వెళ్ళిపోయింది సార్, నేను గడ్డం పెంచుతానే ఆమె నా మీద అసహ్యం పెంచుకున్నా సార్, నాతోటి పెళ్ళిని దుంచుకున్నా సార్, మీరే నాకు న్యాయం చేయాలనుకుంటా పోలీసు వాళ్ళని వేడుకున్నాడు. వాళ్ళేం చేస్తారు, ఒకరి భార్య అయినా సరే ఆమెకు నచ్చినంతోటి ఇష్టపూర్వకంగా పోయింది కాబట్టి అది తప్పు కాదని కోర్టు తీర్పులే చెప్తున్నాయి. అడల్టరీ అనేది నీతినీయ తప్పిన కింద లెక్క కానీ చట్టబద్ధంగానైతే నేరం కాదని చట్టాలే చెప్పవాటే. ఇక ఈయన బాధ చూసి పోలీసు వాళ్ళు వాళ్ళిద్దరు మిస్ అయిపోయారని చెప్పి కేసు రాసుకున్నారట. ఇగో సమాజంలో గిసొంటివి బాగా అవుతున్నాయి కాబట్టి మొగోళ్ళ తరపున మాట్లాడేటందుకు ఏ గొంతులు లేవనే పురుష కమిషన్ కావాలి, పురుషులకు న్యాయం కావాలని కొంతమంది భార్యా బాధితులు కొట్లాడుతున్నారు. కానీ మొగోళ్ళ ఏడుపును కూడా ఎక్కిరిస్తున్నది ఈ సమాజం అని మస్తుగా కామెంట్లు చేయబట్టిరిగా ఈ సంగతి ఎరకైన వాళ్ళు. రంది పడకన్నా పోయింది పొల్లు ఉన్నది గట్టి అనుకోవాలి అంతే.
పెళ్లికి ఎంతమంది చుట్టాలను పిలిపించుకున్నామన్నది కాదు, ఎంత పెద్ద లీడర్లను పిలిపించుకున్నాం, ఎంత పెద్ద సెలబ్రిటీలు పెళ్లికి వచ్చిండ్రు అన్నదే మందంతా మాట్లాడుకుంటారు. పలానా పెళ్లికి పోతే పెద్ద సినిమా యాక్టర్ వచ్చిండు తెలుసునా, మా ఊళ్ళకు బాగా తెలుసట యాక్టరు. అవు మరి మీ వాళ్ళ పెళ్లికి యాక్టరే వచ్చిండు, కానీ మా వాళ్ళ పెళ్ళికైతే ఏకంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద లీడర్లే వచ్చిర్రు. మా వాడు మొత్తం పొలిటికల్గానే తిరుగుతాడు. బాగా పతారున్నదని పెళ్లికి పోయిన వాళ్ళకి ఇట్లా చెప్పుకుంటుంటారు కదా వాళ్ళ. ఈ సిద్దిపేట జిల్లాలైన ఒక పెళ్లికి పోయిన వాళ్ళు కూడా ఇప్పుడు గట్నే మాట్లాడుకుంటున్నారట. ఎందుకో మరట్లా?
కేసీఆర్ సారు బాయికాడి ఇంటికా నుంచి కాలు బయట పెట్టుడు అనేది చాలా తక్కువ. వ్యవసాయాన్ని చూసుకుంటేనే రాజకీయం ఏమున్నా బాయికాడి ఇంట్లో కూర్చొని చక్క పెడుతుంటాడా సారు. ఎవరో దగ్గరోళ్ళ పెళ్లిళ్ళు కార్యాలైతే తప్ప సారు ఏడ బయట కనబడడు. అసొంటిది ఎర్రవెల్లి కాడ పెళ్లి అయితే సారు శోభ మేడంతో సహా పెళ్లికి పోయిండు. మంచిగా జెర్సే ఫంక్షన్ హాల్లో కూర్చొని మాట ముచ్చట మాట్లాడిండు అందరితోటి. పెళ్లి కాగానే మండపంలో పోయి పిల్ల పిల్లగానికి తలవాలేసి దేవనార్తులు పెట్టిండు సారు మేడం. ఎవరో సార్కు బాగా దగ్గర చుట్టాలు కావచ్చు, అందుకే పనివాడ మేడం సార్లు ఇద్దరు పోయిర్రు అనుకునేరు. చుట్టాలు కాదు, ఎర్రవెల్లి మాజీ ఎంపీటీసీ బీఆర్ఎస్ లీడర్ కొడుకు పెళ్లి అయితే ఇక వాళ్ళు పిలిస్తే దీవనార్థులు పోయి పెట్టొచ్చిర్రు. ఇట్లా కేసీఆర్ సార్ పెళ్లికి వస్తున్నాడని పెళ్లికి వచ్చిన వాళ్ళంతా పరిశాన్ అయిపోయారట. అబ్బా మన ఎంపీటీసీ ఎంకన్నకు కేసీఆర్ సార్ ఎంత దగ్గర, కొడుకు పెళ్లికి పిలిస్తే వచ్చేంత తాకతున్నాడే పో అని అనుకున్నారట కొంతమంది. ఇట్లయినా కేసీఆర్ సార్ను దగ్గర నుంచి చూసే భాగ్యం దక్కింది అనుకుంటా వేరట ఇంకొంతమంది. ఇక సార్ కనబడంగానే ఇంకొంతమంది అయితే కాగితాలు పట్టుకొని వచ్చి దరఖాస్తులు కూడా ఇచ్చిర్రు.
ఇంట్లో పని చేయాలంటే పని మనిషి కావాలి, ఇంటికి సున్నం కొట్టాలంటే పనోళ్ళు కావాలి, గోడకు మేకులు కొట్టాలంటే పనోళ్ళు కావాలి, ఇల్లు కట్టాలంటే పనోళ్ళు కావాలి, ఇంటికి ముగ్గు పోసేందుకు పనోళ్ళు కావాలి. అసలు కార్మికుడు అనేటోళ్ళు లేకుంటే ఎవ్వరు కూడా పొద్దు గడవను కూడా గడవదు. చెమటను చిందించి శ్రమను వండిస్తున్న కార్మిక లోకమంతా నిన్న ఘనంగా మేడే ఉత్సవాలు చేసుకుంది. అందులో ఏడేడ ఎట్లెట్లా చేసుకున్నారన్నది అరుచుకున్నద్దుమా మరి.
అగ చూడురి, ఆంధ్ర మంత్రి నిమ్మల రామన్న సారు రక్తంతో నడుపుతాను రిక్షాను అని పాట వాడిన మూర్తి అన్న లెక్కనే రిక్షా దొక్కుతున్నాడు కదా. పసుపు రక్తంతో నడుపుతాను రిక్షాను, నా పచ్చరంగే నా రిక్షాకు పెట్రోల్ అని పాట పాడుకుంటా సారు పాలకొల్లు సెంటర్లా కార్మికులను ఎట్లా ఎంటబెట్టుకొని రిక్షా దొక్కుతున్నాడో చూడురి. ఎండలో ఎక్కువసేపు సైకిల్ దొక్కుతున్నావు కానీ నీడపట్టుకు పోయి నిమ్మరసం తాగు సారు, చెకేయకుంటుంటది. అబ్బో సార్ అట్టిగానే శుభాకాంక్షలు చెప్పుడు కాదు, అగో టీషర్టులు తువ్వాలు కూడా వంచుతున్నాడు కదా కార్మికులకు.
అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం 8 గంటల పని దినాల కోసం ఆ రోజు కార్మికుల అవిశ్రాంత పోరాట ఫలితం మేడే అన్నటువంటి సంగతి.
మంత్రి కొలువు ఎక్కినాక నుంచి సారు కూడా సెలవు తీసుకోకుండా చెమటలు చిందిస్తున్నాడు కాబట్టి ఇక మీరు కూడా ఒక కార్మికుడే కాబట్టి మీకు కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు సారు.
ఇక అటు తెలంగాణకు వస్తే అగో మంత్రి పొన్నం సారు టీషర్ట్ వేసుకొని ఉన్నాడు కదా, కార్మిక దినోత్సవం అని సారు కూడా సెలవు తీసుకున్నాడో ఏందో మరి. వాడకట్టుల పొంటి రోజు తిరిగి పబ్లిక్ సమస్యలు అరుచుకొని ఆర్టీసీ కార్మికులకు తిప్పలు లేకుండా చూస్తేందుకు సారు కూడా శాన్నే కష్టపడుతున్నాడు. అదిగాక గాంధీ భవన్లో కూర్చొని ప్రతిపక్షం విమర్శలకు కౌంటర్లు ఇస్తందుకు కూడా సారు శాన్నే చెమటలు చిందిస్తున్నాడు. ఈ లెక్కన సారు కూడా నిత్య శ్రామికుడే, అంతేగా సార్?
సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనే మాట ఈ సందర్భంలో మనవి చేస్తూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు.
ఇక అటు వరంగల్ మొకాన పోతే అగో గుళ్ళ మంత్రి కొండా సురేఖక్క ఎర్రకండువాలు వేసుకొని మేడే సంబరాలు చేసింది. అక్క కూడా నోటికి ఎక్కువ శ్రమ పెట్టి పదునైన ఈటల సొంటి మాటలు ఇసురుతుంది కాబట్టి అక్క కూడా పెద్ద కార్మికురాలే. అందుకే కార్మికులల్లా కార్మికురాలు లేక కలిసిపోయి మంచిగా సంబరాలు జరిపించింది. ఇటు హైదరాబాద్లో కూడా తలసాని సీన్ సారు ఎర్ర రంగు కండువా వేసుకొని జెండా ఎగురేసిండు. అటు కరీంనగర్లో వినోద్ సార్ కార్మికులకు సన్మానం చేసిండు. ఇక కార్మికుల దినోత్సవం కాబట్టి దునియా అంతా కార్మిక లోకాన్ని పొగడతలతోటి మొగుల మీదకి ఎక్కించింది. ఎప్పట్లెక్కనే శ్రమ దోపిడీ అరికట్టాలి, కార్మిక హక్కులను రక్షించాలని వచ్చిన వక్తలు కూడా స్పీచ్లు ఇచ్చిర్రు. దాంతో ఇక కార్మిక దినోత్సవ సంబరాలు ఒడిసిపోయినాయి. మళ్ళా తెల్లారి ఎప్పటోలే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి నాలుగు జిందాబాదులు కొట్టి కార్మికులు కూడా లీడర్లకు జైగొట్టిపోయిరిగా.
ఇవాళ రేపట్ల దోమలు పెరిగినట్టే దొంగలు కూడా పెరుగుతున్నారు. నమ్మితిరా సిద్ధ అంటే నట్టేట ముంచుతున్నారు. పాపాలు పోవాలని భక్తులు గుళ్ళల్లోకి పోయి మొక్కులు పెట్టేస్తే అగో ఆన్నే ఎక్కువ పాపాలు చేసేటోళ్ళు ఉంటుర్రు. ముఖ్యంగా వెంకన్న స్వామి దర్శనం కోసం తిరుపతికి పోతే స్వామి దర్శనం కాకముందే నిలువు దోపిడీ చేస్తున్నారు ఆడుండే మోసకారులు. తిరుపతిలో అయినా మోసం చూస్తే గిట్ల కూడా ముంచుతారా అని అనిపించబట్టిందోళ్ళ.
కొమ్ముల బర్రె కొట్టానికి షేటన్నట్టు అతిభక్తి కూడా ఇంటికి షేటన్నట్టు అయిపోయింది కదా. మాంగళ్య పూజలు చేయిస్తానమ్మా అని మక్కరగాడు ముగ్గురు ఆడవాళ్ళను నిండా ముంచిండు. తమిళనాడు మదురై నుంచి తిరుపతికి వచ్చిన ముగ్గురు మహిళా భక్తులు తిరుమల ఎంకన్న గుడి ముంగట ఈ మోసగానికి కనిపించిరట. ఇగేమున్నది, నేను టీటీడీ ఉద్యోగినమ్మా, మీరు మాంగళ్య పూజ చేయించుకోరు తల్లి, కలకాలం మీ పుస్తెల తాడు గట్టిగా ఉంటుంది, మీ పసుపు కుంకుమలకు డోకే ఉండదిగా, ఆలుమగల నడమ లొల్లి పంచాదులు అసలే రావు తల్లి అని చెప్పిండట. వీడిట్లా చెప్పంగానే వాళ్ళు నిజమే అని నమ్మి మాంగళ్య పూజలు చేయించుకుంటామని చెప్పారట. ఇగేమున్నది, అమ్మ మీరు మీ చేతిలో ఏమేం బంగారం ఉన్నదో అన్నీ తీసి ఒలిసి నాకు ఈరి, నా చేతిలో పెట్టిరంటే మీరు పుష్కరిణిలో తానం చేసి రారి, నేను ఈ లోపట బంగారం ఇవన్నీ పెట్టి పూజకు ఏర్పాట్లు చేయిస్తా తల్లి అని మత్పరిచిండట. నిజమే అనుకొని వాళ్ళు నమ్మిర్రు. గోవిందా గోవిందా అని గోవిందనామ జపం చేసుకుంటా ఇక వాళ్ళు పుష్కరిణిలో దిగిర్రు. ఇగేమున్నది, వాళ్ళు అట్లా దిగంగానే వాళ్ళకు నామాలు పెట్టి వీడు ఆడికించి ఉడాయించిండు. తానం చేసి వచ్చే వరకు ఏడవా ఈడని మీద చూస్తే ఏడగనబడతాడు, ఇంకేడున్నాడు, ఎప్పుడో గిల్లైపోయిండు. పోయాం మోసం పోయాం మోసం అని ఏడుచుకుంటే ఇక ఆయన పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చిరట మహిళా భక్తులు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తే నాగరాజు అలియాస్ మురుగన్ అనేటోడే ఈ మురికి పనులు చేసిండని దొరకబట్టి వాడిని ఇప్పుడు లోపటేసిర్రు. ఇదివరకు కూడా వీడు ఇదే పని చేసి లోపటి పోయొచ్చిండట. బయటకు వచ్చి మళ్ళీ అదే పనులు చేస్తున్నాడట. చూస్తున్నారు కదా బయట ఎసొంటోళ్ళు మోపారో. జర దర్శనాలకు పోయినప్పుడు దగాకోరలను నమ్మకూరి. ఏమంటున్నాం?
మీరు బిల్డింగులు కట్టించే కాంట్రాక్ట్ పనులు, మేస్త్రి పనులు చేయిస్తున్నారా? సెంట్రింగ్ బాక్సులు సైట్లల్లో పెడితే మాయమవుతున్నాయా? సామాన్లు పోతున్నాయి, బాగా లాస్ అవుతున్నాం, దొంగలు బాగా పాడైర్రని పరిశాన్ అవుతున్నారులే. మీ సెంట్రింగ్ సామాన్లు ఎత్తుకపోయేటోళ్ళు దొరికితే పండ్లు రాలగొట్టాలన్నంత కోపంతో ఉన్నారు కదా. ఆడెవ్వడన్నా సరే వాడిని కాల్చేతులు ఇరగొట్టి పొయ్యిలో పెడతాన్నంత మసిలిపోతున్నారులే. సామాన్లు పోయిన వాళ్ళకు గట్నే ఉంటుంది కోపం. అయితే ఈ సామాన్లు కొట్టేసేది ఎవరో కండలు తిరిగిన మొగోళ్ళు అనుకుంటున్నారా? కాదు కాదు, అసలు ముచ్చటేందో అరుచుకొని రాపోర్రి.
అబ్బో, మహిళా దినోత్సవం అప్పుడు మహిళలు అన్ని రంగాలలో రాణించాలి అని మీటింగుకు వచ్చిన వాళ్ళు ఇచ్చిన స్పీచ్ని బాగానే ఇన్స్పైర్ అయినట్టున్నారు ఈ మాతలు. మొగోళ్ళకు మనం దేంట్లో తక్కువ కామని నిరూపించుకునేందుకు బాగానే పోటీ పడుతున్నారు. సెంటరింగ్ సామాన్లు మొగోళ్ళే కొట్టేస్తారు అనుకుంటారు కదా అందరూ, అది తప్పు, ఆడోళ్ళకు కూడా పని చేయొచ్చు అని నిరూపించి వీళ్ళు. హైదరాబాద్ సైదాబాద్ కాడుండే ఈ ఆరుగురు మహిళా మనులు ఓ గ్రూప్ కట్టి బిల్డింగులు కడుతున్న సైట్లలో పోయి సెంటరింగ్ సామాన్లు కొట్టేసి పాతిన్ప సామాన్లకు అమ్ముకుంటున్నారట. ఇక వాళ్ళ తాను నుంచి ఇప్పుడు పోలీసు వాళ్ళు 7 లక్షల మాలను దొరకబట్టి రికవరీ చేసిర్రు. వీళ్ళు ఎట్లా దొంగతనం చేస్తారు, ఎట్లా సూటి పెడతారో మియాపూర్ ఏసీపీ శ్రీనివాస కుమార్ సార్ చెప్తున్నాడు, ఇనురి.
వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉంటారో గైడ్ అంటారు మామూలుగా. ఈ ఏరియాస్ అంతా తిరుగుతారు. మన ఏరియాస్ మియాపూర్, బాచుపల్లి, ఇది అంతా కొల్లూరు, గిల్లూరు, ఆర్సీపూర్, ఇవన్నీ ఏరియాస్ రెక్కీ చేస్తారు. ఎక్కడ కెమెరాస్ లేవు, దానికి పారిపోయే రూట్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మొదలే వాళ్ళు చూసుకొని వాళ్ళు అతను పోయిన తర్వాత వాళ్ళు డిస్కస్ చేస్తారు. వాళ్ళ టీమ్ తోటి ప్లాన్ చేసుకుంటారు. ఈ రోజు దొంగతనం చేయాలా, రేపు దొంగతనం చేసుకొని ఒక పెద్ద వెహికల్ మాట్లాడుకుంటారు వాళ్ళు.
అదట కథ. పొద్దుగాల లేవాలి, ఊరంతా తిరగాలి, ఏడేడే పెద్ద బిల్డింగులు కడుతున్నారో చూడాలి, ఆటోలు పట్టుకొని పోవాలి, ఇనుప సామాన్లు ఎత్తుకురావాలి, ఇగో వచ్చిన పైసలతోటి జల్సాలు చేయాలి. ఇదే వీళ్ళ డైలీ డ్యూటీ అన్నట్టు. ఆడవాళ్ళు అయితే అనుమానం రాదని డ్యూటీలో దిగిరట. బాచుపల్లి కొల్లూరుకెళ్ళి ఎప్పటోలే సెంటరింగ్ బాక్సులు కొట్టేసుకొని పోతే పోలీస్ కేసు అయింది. అట్లా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వీళ్ళ బండారం బయటపడ్డది. ఇల్లు కట్టే సైట్లలో సామాన్లకు కావాలి లేకుంటే ఇగో గిట్లనే అవుతుంది పైలం మరి.
ఫైనల్ ఎగ్జామ్స్ అంటే ఎంత పరిశాన్ ఉంటుంది ఏం కథ. ఎగ్జామ్ 9ంటికి ఉంటే 8ంటికే పోయి ఆడుంటారు చాలా మంది. సెంటర్ చూసుకొని ఆల్ టికెట్ నెంబర్ ప్రకారంగా సీటు ఏ రూమ్లో ఉందో చూసుకొని పోయేటందుకే మస్తు ఆగమవుతారు. టెన్షన్ల పరీక్ష రాస్తా అంటే చేతులు గజగజ వణుకుతుంటాయి కొంతమందికి. చదివిన అన్ని మతికి కూడా ఉండవు, గావర గావర ఉంటుందంతా. పిల్లగాళ్ళు ఎగ్జామ్ సెంటర్కి వచ్చే గట్ల టెన్షన్ పడితే గీ మెదక్ జిల్లా తూప్రాన్ కాడు ఉండే కాలేజోళ్ళు ఏం కథ చేసిరో చూడుర్రి.
రాను రాను రాజుగుర్రం గాడిదైందట. అగో మెదక్ జిల్లా తూప్రాన్ కాడుండే నలంద డిగ్రీ కాలేజ్ కథ కూడా గట్లనే ఉన్నట్టున్నదని మండిపడుతున్నారు పిల్లగాళ్ళ పేరెంట్స్. ఈ కాలేజీలో డిగ్రీ ఎగ్జామ్స్ సెంటర్ పెట్టారట. ఇక పిల్లగాళ్ళు ఎగ్జామ్ రాయాలని 8ంటికే వచ్చారు. 9ంటికి పరీక్ష అయితే 10ంటికి కూడా కాలేజీ తాళాలు తీయలేదట. పిల్లగాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మస్తు గావరైపోయారు. ఏడాదంతా చదివింది ఈ కాలేజీ వాళ్ళు నాశనం పట్టించారు కదా అని గరమయ్యారు. ఎంఆర్ఓకు ఓయూ స్క్వాడ్ వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. ఇక వాళ్ళు వచ్చి తాళాలు తీపిచ్చారు.
పట్టరాని కోపంతో కొంతమంది పిల్లగాళ్ళ పేరెంట్స్ పోయి అగో కాలేజీలో బీరువాలను కింద పడేసిరు, కుర్చీలను కింద ఎత్తేసిరు. మీకు అసలు తలకాయ ఉన్నదా, ఎగ్జామ్ సెంటర్ వేస్తే గిదా మీరు చేసే పని అని మస్తుగా తిట్టిపోసిరు.
యాక్చువల్గా 9:30కి ఉండాల్సిన ఎగ్జామ్ ఇంకా వాళ్ళు సార్స్ ఎవరు రాలేరు. కాల్ చేస్తూ వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు కానీ ఇంకా రాలేదు.
కాలేజీ గేటు తాళం ఎందుకు తీయలేదు, పిల్లగాళ్ళకు పరీక్ష ఎందుకు పెట్టలేదని తహసీల్దారు ఓయి స్క్వాడలు పోయి కాలేజీ ఓనర్లతోటి మాట్లాడిరు. ఇక ఇదే టైంలో కాలేజీలో పనిచేసే సిబ్బంది వాళ్ళు వచ్చి మాకు 5 నెలల జీతాలు ఇయ్యలేదు అని ఆఫీసర్లు ఫిర్యాదు చేసిరు. వాళ్ళు కాలేజీ వాళ్ళకు వాళ్ళ సిబ్బంది వాళ్ళకు ఏదైనా లొలి పంచాయతీలు ఉంటే తర్వాత చూసుకోవాలి కానీ చదివే పిల్లగాళ్ళ భవిష్యత్తు ఆడుకునుడేంది? ఈ పరీక్షల టైంలో ఆ లొలి పంచాయతీలు పెట్టుకుంటే ఎట్లుంటుంది? పరీక్షలు మలమల పెడతారు, సప్లి రాసుకోమంటే చదివే పిల్లగాళ్ళకు ఎట్లా అనిపిస్తుంది, కొద్దిగానే సోయుండొద్దా అని మండిపడుతున్నారు స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు.
ఇప్పుడు పాకిస్తాన్కు మన ఇండియా నడుమిట్లా ఐసు గడ్డలేసినా బగ్గుమని అంటుకునే పరిస్థితి ఉన్నది కదా. ఆ పాకిస్తాన్లకు బుద్ధి చెప్పేటందుకు మన ఇండియా ఏ తొవ్వలున్నాయో అన్ని తొవ్వలు మూసేస్తుంది. గింత చేసినాక మీతోటి ఇంకా మంచితనంగా మాట్లాడు, మట్టి బిడ్డం లేదని పాకిస్తాన్లతోటి అన్ని తీర్ల సంబంధాలను తెంచి పడేసిండు మోడీ సారు. పాలి దేశం నుంచి వచ్చిన పబ్లిక్ ఎవ్వరు కూడా మన దేశంలో ఉండొద్దని ఎక్కడోళ్ళని అక్కడికి సాగనంపుతుర్రు. ఆఫ్లైన్లో అందరినీ సాగనంపుడే కాదు, ఆన్లైన్లో కూడా మనోళ్ళు ఎవ్వరు పాకిస్తాన్ వాళ్ళను ఫాలో కాకుండా చేస్తుర్రు.
పాకిస్తాన్ తోటి ఐసీకి తైసి లొల్లైతున్నది కదా ఇప్పుడు. కాశ్మీర్లో పాకిస్తాన్ టెర్రరిస్ట్ గాళ్ళు చేసిన పనితోటి దేశమంతా సలసల మసులుతున్నది. ఇక పాకిస్తాన్ వాళ్ళతోటి మెత్తగుంటే నడవదని ఏడికాడ వాళ్ళతోటి కటీఫ్ చెప్పేస్తున్నాడు మోడీ సారు. వీసాల మీద వచ్చిన పాకిస్తాన్ వాళ్ళను వాళ్ళ దేశానికి సాగనంపిండు. కాగితాలు కమ్మలు లేకుంటున్న వాళ్ళను కూడా ఎరకబట్టి వాళ్ళను ఆడికి తోలుతున్నారు. ఇక వాళ్ళతోటి వ్యాపార దందాలు కూడా బంద్ పెట్టించిర్రు. పాకిస్తాన్ విమానాలను మన దేశం మీదకి వెళ్ళి పోకుండా మొగుల మీద బ్యాన్ పెట్టిర్రు, నీళ్ళని ఆపిర్రు. ఇట్లా ఏడి కాడ అన్ని తీర్ల తొవ్వలు మూసి పాలోళ్ళ పనులు రాలగొట్టే పనులు చేస్తున్నది కేంద్ర సర్కారు. ఇవే కాదు, పాకిస్తాన్ వాళ్ళ నీడ కూడా మన మీద పడొద్దని వాళ్ళ దేశంలో ఉండే యాక్టర్లు, కళాకారుల సోషల్ మీడియాల ఖాతాలు కూడా మన కంట కనబడొద్దని వాటిని కూడా ఆన్లైన్లో బ్యాన్ పెట్టించింది కేంద్రం. ఇక ఒక పాకిస్తాన్ సినిమా యాక్టర్ హనియా అమీర్ అనే టైం అయితే టెర్రరిస్ట్ గాళ్ళు చేసిన పనికి అమాయక పాకిస్తానీ పబ్లిక్ను బ్యాన్ చేస్తే ఎట్లా, మేమేం పాపం చేసినామని మమ్మల్ని బ్యాన్ చేస్తుర్రని ట్వీట్ పెట్టింది. నీళ్లు కూడా బంద్ చేసిర్రు, అట్లా చేయొద్దు కదా అన్నట్టు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే వరకు అది చూసిన ఇండియన్ ఫ్యాన్స్, సరే అక్క నువ్వు అంత బాధపడకు, ఇగో పాకిస్తాన్కు మేము నీళ్లు బంద్ చేసినాం కదా, మీకు బాగా నీళ్ళకు తిప్పలైతుండొచ్చు, ఇక మా కాడికెళ్ళి మంచి నీళ్ళ బాటిలు పంపిస్తున్నాం తాగి నిమ్మలంగా రంది పడక అనుకుంటా నీళ్ళ బాటిలను కాటన్ డబ్బాలలో పెట్టి పార్సిలు పంపిర్రు. ఇట్లా సినిమా యాక్టర్లు కూడా చాలా మంది మమ్మల్ని ఎందుకు బ్యాన్ చేస్తున్నారని సోషల్ మీడియాలో బొబ్బ పెడుతున్నారు పాకిస్తాన్ నుంచి. మమ్మల్ని బ్యాన్ ఎందుకు చేసిరని బయట దేశపోలను అడిగినంత ధైర్యంగా మీ దేశంలో ఉన్న సర్కార్లను, మీ ఐఎస్ఐని, మీ మిలిటరీలను గదే తీరులా ప్రశ్నించి బతికి బచాయించి ఈ పోస్టులు పెడితే బాగుంటుందని కౌంటర్లు ఇస్తున్నారు నెటిజన్లు.
అప్పుడప్పుడు పాత ఇండ్లు పొలాలలో దవ్వుతుంటే లంక బిందెలో బంగారు బిళ్ళలో పురాతన విగ్రహాలు బయట పడుతుంటాయి కదా. ఇక అట్నే గా జనగాం జిల్లాలో తానా ఉపాధి హామీ కూలోళ్ళు పొలంలో తవ్వుతుంటే ఏదో చిత్రమైన విగ్రహం దొరికిందట. కానీ అది దేవుని విగ్రహమా ఎవరన్నా వెనకటి మహారాజు విగ్రహమా అన్నదైతే తెలుస్తలేదట. మీరు చూసి జరా గుర్తుపడతారా మరి?
ఇగో ఇదే తవ్వకాలలో బయటపడ్డ విగ్రహం. ఇది దేవుని విగ్రహమా ఇవలదన్న రాజు విగ్రహమా? నిలువు నామాలు, మీసాలు, గడ్డం, వెనక కొప్పు లెక్క గుండ్రటి ఆకారం చూస్తందుకే చిత్రంగా ఉంది. జనగాం జిల్లా శామీర్పేట ఊరవతల ఉపాధి హామీ కూలోళ్ళు తవ్వుతుంటే బయటపడ్డదట. అధికారులకు చూపెడితే పరీక్ష బట్టి చూసిరు కానీ వాళ్ళకు కూడా అర్థం కాలేదట ఎవరి విగ్రహం అనేది. మధ్యయుగం నాటి విగ్రహం అయ్యుండొచ్చు అనుకుంటున్నారట ఇసొంటి విగ్రహాల మీద పరిశోధనలు చేసే చరిత్రకారులు కొంతమంది. ఈ విగ్రహం దొరికిందంటే ఈడిటనే ఇంకేమన్నా విగ్రహాలు, నిధులు, నిక్షేపాలు గిన్న దొరుకుతాయి కావచ్చు అని గుసగుస పెట్టుకుంటున్నారట ఊరోళ్ళు కూడా. ఏమో ఉన్నా ఉండొచ్చు. గా నడమ అదే జనగాం జిల్లా పెంబర్తి కాడ ఒక ఆయన పొలం జేసీబీతో దున్నుతుంటే లంకి పింద బయటపడ్డది. ఈడ కూడా గట్లనే ఉండొచ్చు అని అనుకుంటున్నారు. అదేమో గాని అరచేతిలో పట్టేటంత సైజులో చెక్కిన ఈ విగ్రహం ఎవరిదో గాని తీర్చిదిద్దినట్టు ఎంత ముద్దుగా చెక్కిర్రో చూడు వెనకటి శిల్పకారులు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.